దిక్కెవరు తీరెవరు, నా భార్య బలగమెవరు, నా భార్య నేను తప్ప నాకు బల భార్యకి ఎవరు బలగమలేరని నా మీద పిలవని నా భార్యకి వచ్చినవా?
ఏ మాణిక్యాలదేవి, పసి పిల్లగాళ్ళకి ఇష్టం పెట్టి ప్రాణం తీసే బుద్ధులు నీకున్నాయి. ఈ ఆరు కొడుకులు నీ మాలకాడికి వస్తే ఆరు కొడుకులకి సపన్నం పెట్టి ఆరు కొడుకుల ప్రాణాలు చూసిన పాపకార్యముండా. అరే కడిగిరారా, చూచేది లేదు కారు దున్న బదుల పడేది నీ ఇళ్ళకల వంట పెట్టి అది ఏ చేత నా కొడుకులకు ఇష్టం పెట్టిందో ఆ రాక మీదకి ఆ చేయి దాపుండ్రి, ఈ రాక మీదకి ఈ చేయి దాపి రాక బద్దలకు దీని అరిచేతులకు జాన జాన మొదలాంటి వాళ్ళు నడో చేతులు దగ్గర రాకుండా జాన జాన మొదలు నాటవని కామయ్య రాజు ఎప్పుడు చెప్పినా వచ్చిన కట్టుకున్న చూడవమ్మా. మాణికాలు లేని కొరకొర కొరకొర గుంతుకొచ్చినాడు, బండ మీద వండ పెట్టినారా, ఎల్లరగల వండ పెట్టినారా, ఈ ఎల్లరగల వండ పెట్టి ఆ రాక మీదకి ఆ చేయి దాపిండ్రు, ఈ రేఖ మీదకి ఈ చేయి దాపిండ్రు. మొలల్లా నాటుతున్నారమ్మా, అరచేతుల మొల నాటినారా, అరచేతుల మొలలు నాటుతాడు, చిల్ల చిల్ల రక్తం చిల్లారిపోవట్టరా. బిడ్డ అంట వరుతున్నామ్మా, నేను ఇసపన్నం నేను పెట్టలేదు, తప్పేమి నాకు తెలవదయ్యా, నేరమేమి నాకు తెలవదయ్యా. ఓ నాదా కాంబోజ రాజా, అంతలో నీ కోపమంతా ఒక్కసారి నా ప్రాణం తీయకపోయినవయ్యా, నన్ను సీమ యువతల సాగు చెయ్యబోక బిడ్డ ఓ అంటా వర్రుతున్నదమ్మా. సబ్బన యాభ జనం చూస్తాంటే ఓవాని వర్రుతంటే గాడి కాంబోజ రాజు అన్నాడు వారి ఇది ఏడుతంటే ఎవరికన్నా కనికరం అనిపిస్తుంది. ఇది ఒర్రకుంట రెండు పెదవులు గుంజి రెండు పెదవులు కలిపి ఒక కపాయి తాళ వెయ్యమన్నాడు. రెండు పెదవులు నేడు గుంజినారు, కపాయి తాళం వేసినారు.
బిడ్డ చూడు ఓ వాని వరద అంటే రెండు పెదవులు కలిపి ఒక కపాయి తాళ ఉన్నది. నా బాధ పాడువాడనమ్మో బిడ్డ ఓ అంట వర్రుతున్నదమ్మా. ఈ కంటి నీళ్ళు ఇటే పోతారు, ఈ కంటి నీళ్ళు ఇటే పోతారు. కానాడు కాంబోజ రాజు అన్నాడు వారి అది ఏడుతంటే ఈ కన్నీళ్ళు ఇటే పోతారు, ఈ కన్నీళ్ళు ఇటే పోతారు. సూచే జనానికి కన్నీళ్ళను చూస్తే కనికరం అనిపిస్తుంది. రెండు కంటి రెప్పలు సాగుంచి ఒక సన్న సూది నాటు అన్నాడు. రెండు కంటి రెప్పలు నేడు గుంజినారు, ఒక సన్న సూది నేడు నాటినారు. సన్న సూదులు నాటిండ్రు. సూచే కళ్ళకు సూదులు నాటి నోటి కపాయి తాళం వేసిన కాంబోజ మహారాజు మడు బండ నేడు తెచ్చినాడు, ఎద మీద నేడు పెట్టినాడు. వారే దీన్ని ఉంచే లేదు, ఊరవతల బండకానున్నది, బండకాన పాలు ఎత్తా బండగానకు బండి ఓనివన్నాడు. గరగాన బండి వత్తదమ్మా, బండగాన వేడిగత్తదేమో. బండకాళ్ళకు బండి కొట్టుకొచ్చారు. కాంబోజరాజు అన్నాడు, ఆనాడిది కత్తెర పడల మీద వండమంటే పండలే పండలే, దీని అందం ఖరాబ్ అవుతుంది, దీని గ్లామర్ దెబ్బతింటుందని పరుపు మెత్తల మీద వండుకున్నది. అరే బిడ్డలారా, మంగ తుప్పలు కొట్టుకరమ్మన్నాడు. మంగ ముందు ఎట్లా ఉంటాయి? మూడించుల పొడుగు మూడించుల పొడుగు ఉంటాయి మంగ ముందు. ఆ మంగ తుప్పలు కొట్టుకొచ్చి బండి కలవ్వాలి ఏమేమన్నాడు. మంగ తుప్పలు కొట్టుకొచ్చి బండి కలవ్వాలి ఏమేసారు. అమాతం బండికి లాబట్టి మాణికాలు లేని ఎల్లెలకల మంగ తుప్ప వల మీద వండబెట్టు అన్నాడు. అమాతం మాణికాలు లేని లాబట్టి మంగ తుప్ప వల మీద వండబెట్టారు. మూడించుల మూడించుల ముళ్ళు మాణికాలు దేవి ఈపు దిగినాయి. ఈపు దిగి చిల్ల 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 రక్తం అంటే ఓ అని కొట్టుకుందామంటే చేతులకు మొలలు ఉన్నాయి, మా నోటికి ముత్తుకుందామంటే కపాయి తాళం ఉన్నాయి, చూద్దామంటే కళ్ళకు సూదులు ఉన్నాయి. ఇక బందకళ్ళ చూడ రాదు కాబిడ్డరు మంగా తుప్పనే వల మీద అంటే వర్ర పట్టే కాబిడ్డరు కాబిడ్డ మాణిక్యాల దేవియను ఓ వారి ఒర్రుతంటే కాంబోజ రాజు చూసిండు. వారి గాడు పాత్ర తిని మంట తక్కువ అవుతుంది, చల్ల గాడు పెడితే చల్లగా అనిపిస్తుంది.
అయ్యా ఆగరాదురే మీరు.
ఈ బండకాళ్ళకు గాడుపు రాకుండా పర్వతమంతా బండ తీసుకొచ్చి కపరం వేయమన్నాడు. పర్వతం అంతా బండకాలకి అందరూ బయటికి వెళ్ళి పర్వతం అంతా బండ తీసుకొచ్చి బండకాల కపరం వేసారు. బయటి గాలుపు లోపలి పోతలేదు, లోపలి గాలుపు బయటికి వస్తలేదు. ఆనాడు కాంబోజ మహారాజు భవనాల వేటికి వచ్చింది. భవనాల వేటికి వస్తే ఆ ఒంట్లో ఉన్న రక్తం అంతా మంగముళ్ళ పంటి కారి రక్తం అంతా తుప్ప కింద మొత్తం గడగట్టుకపోయింది. ఒక్కొక్క సుక్క ఒక్కొక్క సుక్క రక్తం వస్తుంది. బిడ్డ జీవి నరాలు గుంజుకత్త ఉన్నాయో. మనిషికి ఉండేది 5 జీవులు, 5 జీవులకెళ్ళి 4 జీవులు, ఒక్క ఆత్మజీవి ఉన్నది. అప్పుడు బిడ్డకి ఎవరు అది కట్టేలో ఇక దేశం సవాయిగాను ఓ దేవుడు, దేవుని గుండాలు మళ్ళా ఒరిగిపోను, రాజ్యం సవాయిగాను ఓ దేవుడు, రాతి గుండాలు మళ్ళా ఒరిగిపోను. ఇక గుడి వరగ కొండ వరగా భగవంతుడు గుళ్ళ తీయ మరిగిపోను భగవంతుడా, ఈ ఏనుగంత కంటిలోన భగవంతుడు ఈ ఎర్ర ఏమ లెక్కలేను కనబడతలేనా భగవంతా, ఇక నా ప్రాణం పోతే నా జీవి నీలో ఐక్యపరచుకోమన్నది. ఒక్కొక్క మాట అంటే అప్పటికైనా ఇప్పటికైనా ప్రతి ఒక్కరాలకు దేవుడు దాతలే తిరుగుతూ అడ్డమైన దానికి చెడ్డ దయ్యం కూడా కనబడది. మనకలేవి కన్నీరు ఎన్ని కొండ మీద భగవంతుని మొర పుట్టినది. భగవంతుడు వారి చేతులు అంజనం పెట్టిండు. ఉన్నవాని ఇల్లు కాలిపోయినా లేనివాని భార్య చచ్చిపోయినది అత్తగారి కన్నీరా, పుచ్చగారి కన్నీరా, అరదేశ కన్నీరా, పరదేశ కన్నీరా. ఆరి చేతులు అంజనం ఎత్తే అరే మాణిక్యాలేవిని కాంబోజరాజు బందకాన పాలు చేసిండు. ఓ ఓ ఓ అని ఒర్రుతాంది మాణిక్యాలదేవి. కాబట్టి మాణిక్యాలదేవి ప్రాణం పోయేటట్టున్నది. భక్తుల ప్రాణం పోయినాక భగవంతుడు ఉండేందుకు లేకేందుకు, ఈ భక్తుల ప్రాణం పోవద్దు అని గానడు పరమేశ్వరుడు అనుకున్నాడు. మా తమ్ముడు బ్రహ్మదేవుడు పాపాన్ని విమోచన మార్గం చెప్పి వాడు 6 సంతానం ఓడిగట్టి వచ్చిండు. కాంబోజరాజు 6 భార్యలు మంగతుప్ప వలం మీద ఈమెను వండబెట్టినందుకు మంగపుల్ల పొంటి రక్తం గారి గారడు మాణిక్యాలదేవి కర్మ దూరం అయ్యిందో. ఆమెకున్న కర్మ గానాడు దూరమైంది. బ్రహ్మదేవుడికి సంతానం తాను సంతానం. నేను పోయి మాణిక్యాలదేవికి బండకల కాడ సంతానం ఇస్తా. శంకరి సంతానానికి శంకరమే ఉండద్దు, శంకరి సంతానానికి శంకరమే ఉండదు అనుకున్నాడు భగవంతుడు. విడిది విడిది పెద్దవాడి అవతారం ఎత్తినాడు. బండకల్లాగా దేవుడయ్యా దేవుడు పుట్టినాడు.
భగవంతుడైనా భగవంతుడు
పుట్టినాడు.
బందగల్ల భగవంతుడు ఎప్పుడు పుట్టినాడు? నరుడు వచ్చే దెబ్బ వనడు కాకుండా వనడు తెలుస్తుంది, కానీ దేవుడు వచ్చే దెబ్బ ఏ మనిషికి తెలియదు. భగవంతుడు ఒక్కసారి చేయి చూస్తే చేతులకున్న ముళ్ళ ఎగిరిపోయినాయి, నోటికున్న కపాయి తాళం పోయింది, కంటికున్న సన్న సూదులు పోయినాయి, మంగతో పవాల మాయమైందో. ఈ వెనుకటి లెక్క లేచి కూర్చున్నది ఆ బిడ్డ మాణిక్యాలదేవి. బిడ్డ మాణిక్యాలదేవి, నీకు సంతానం లేకనే కదా నీ భర్త ఇక్కడ బంధకాన్ని పాలు చేసింది.
అయ్యా ఎవరు పెద్దరా?
బిడ్డ నీకు సంతానం ఇస్తానని మైమర్పించిన దేవుడు సంతాన ఫలము అడిగటేనా?
అవును నాన్న.
అయ్యా
దేవతగా
సంతాన ఫలం చెప్పిన భగవంతుడు అనుకుంటా. బిడ్డ లొల్లి మళ్ళా గర్భవతులకు ఎన్నో కోరికలు ఉంటాయి. నీకు అవుండేపటికి 5 కిలో పలారం చేసుకొస్తాడా? చేసుకరా. నీకు అయ్యుండేపటికి 5 కిలో పలారం చేసుకొస్తాడా? నీవు అవ్వలేని బిడ్డవు, అయ్యలేని బిడ్డవు. గర్భవతులకు ఎన్నో కోరికలు ఉంటాయి అని భగవంతుడు పుట్టుపుట్టిన శబ్దం వస్తే బండకన్నా తులసి చెట్టు పుట్టింది. బిడ్డ నీకు ఎప్పుడు ఆకలితే అప్పుడే 5 తులసాకులు తెంపుకొని నీకే పండుగ బుద్ధి అయితే దాని పేరు చెప్పి నోట్లేసుకో, ఆ పండుగనట్టు నీకు అవుతుంది బిడ్డ అన్నాడు. భగ్గురే మాయమైంది భగవంతుడు.
అరే రే, ఆ బందకాయ లోపల అమ్మవారు మాత్రం మాణిక్యాల దేవి భగవంతుని ఎప్పుడు బలం ఇచ్చిండో అండము లోపడగా బిడ్డకు ఉండ పిండ రూపం యాపకంత బలమైన గడియ కింద గర్భిణి మెరుగుతున్నది. మరి బాలరామాణిక్యాల దేవికో మరి అయ్యయ్యో ఎన్నాళ్ళకెన్నాళ్ళు భగవంతు నేను గుర్తుకొచ్చినందుకే అన్నారు. మరి భగవంతులను మాత్రం అనగా మరి కానాడు చూసినవా ఆనాడు అక్కల సంతనైతే ఈనాడు ఇన్ని తెరబడి ఇన్ని బాధలు పడి అయ్యనా బాధ ఎల్లారు బిడవాను. మరి నాయన దిక్కు లేని వారికి దేవుడి దిక్కు అన్నట్టు నాకు రాత్రి లేకుండా భగవంత నువ్వే నా కృప చూసి నా బతుకు ఎల్లారు బిడవా. బంధకల్ల గర్భం పెరుగుతుంది బాలమాణిక్యాల దేవికో. అయ్యో రామ రామ రఘురామ దేవా, రామ రామో రఘురామ దేవా, గడిల కొద్ది గర్భిణి వెరగాటే ఆడి విల్ల మాణిక్యాల దేవికి అంటే 3 గడియల ముద్ద పిండం, 4 గడియల వసంతులు కోరుతున్నది, 5వ గడియల పిండం అవతులు పోతున్నదా. అయ్యయ్యో ఆకలంటే తల్లి గమ్మో, ఆకలైనప్పుడు భగవంతుడు మాట మరవరే. భగవంతుడు పుట్టించిన తులసమ్మ కాడికచ్చి మరి ఆ ఒక్క ఆకు చెప్పుకున్నది. మరి అమ్మవారట మాత్రమనగా ఆవిడతో మాడపండి అని పేరు చెప్పిందేన బోధన చేస్తున్నదా. అయ్యో పళ్ళు బలమో తల్లి వాటే గడియ కింద గర్భిణి పెరుగుతుంది, గడియ కింద గర్భిణి పెరుగుతుంది. పొండ కావరణం పట్టేరు పడి మరి పొట్ట మీది రోమాలు మళ్ళీ బిల్లి జడలు కట్టుతున్నాయా. గుంట 9 గడియల గడవటే, గుంట 9 గడియలు కడుతున్నాయి. గర్భంలో కొడుకు బిడ్డ పైన తల్లి ఓళ్ళ కూర సాట్ల పడే తయారైతున్నదాట. బందకానాలోన తల్లి, బందకాన లోపల తల్లి ఒక్కసారి ధరణి మీద కూలింది. కడపల పిండ వెలకెక్కుతున్నదా. ఆ బందకాన లోపట ఆ తల్లి కట్ట సుఖం ఆదుకొని అని దాతలు ఎవరు లేకపాయనా.
లబలబలబల బతుకుంటా అంటే ఎన్ని కొండ మీద భగవంతుని కళ్ళ చూసిండా. పార్వతి పార్వతి
ఏంది పిలుచుకోవటం ఏంది?
రా పార్వతి పార్వతి, నువ్వు చేసిన పురుషోత్తం ఇక్కడ దాకా వచ్చింది నాకు.
ఓ ఏంది? నేనేం చేస్తుంది? ఏం పురుషోత్తాలు చెప్తుంది? చేతి పాప చెప్పు. కదా తాడున్నాను.
కానీ నువ్వు చేసిన పురుషోత్తం ఇక్కడ దాకా వచ్చింది.
నేనేం చేస్తుంది పురుషోత్తాలు?
ఆనాడు పాప విమోచన మార్గం చెప్పి బ్రహ్మదేవుడు 6 కొడుకుల సంతానం ఓడిగట్టిండు.
కావద్దా?
బ్రహ్మదేవుడి సంతానం తాను సంతానం, శంకరుడి సంతానం శంకర ఉండద్దని బందకాలం ఉన్న కాలం మాణిక్యాల దగ్గర నేను యొక్క సంతానం ఓడిగట్టినా.
ఏ నువ్వే సొక్కదాన్ని నోడి అమ్మో తాడు మెల్లగు.
కనుక మాట పార్వతమ్మ, నువ్వు మంత్రసాని కావాలి.
చెప్పు.
మంత్రాన్ని పోయి బందకాల్లో పోయి ఆమె ప్రసరణ చేసి ఆమె కొడుకును ఆమె దగ్గర ఉంచద్దు.
అవును అవును అవును. ఎందుకు?
ఆయనకి లక్ష్మీదేవి లాళ్ళ వచ్చేది ఉన్నది, నువ్వు పార్వతమ్మ పక్కన వచ్చేది ఉన్నది.
అవును అంతే.
పూర్ణికి సరస్వతి చదువు నేర్పిందని 18 ఏళ్ళ వీరపుత్రుల దాకా వాడు దేవులలోకంలో బతికేది ఉన్నది, వాడు నరలోకంలో బతికేది లేదు.
అవునయ్యా. అవును
ఈ మాట చెప్పి ఆ పొలాన్ని పుట్టిన పొలాన్ని తీసుకొని రాపో నడు.
అవును. సరే పోతానని ఆనాడు బాలభరతం 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తింది. దాని అర్థం దాని భూలోకం వెళ్ళిపోతామండి. గల్లున్న గల్లున్న మాయలాలో కోయిలాలో గజ్జల సవారి మాయలాలో కోయిలాలో. గల్లున్న గల్లున్న గజ్జల సవారి గల్లులు గల్లున మైరాలో కోయిరాలో గజ్జల సవారి మాయిరాలో కోయిరాలు. భూలోక నగరం బాలేరా వస్తుంది, భూలోక నగరం మావిరాలో కోయిరాలో కలియరా వచ్చిన మాయిరాలో కోయిరాలు. బందకాని బయటికి తర్వాత బాల పరదమ్మ రాడవచ్చనమ్మా. బందే కన్నడ కొట్టింది. ఆ పుట్టినప్పుడు తల్లి పుట్టని చేసి
అప్పుడు ఆపచెందుతుంది ఆ బిడ్డ. మరి అమ్మవారు మాణిక్యాలు ఆపచెందుతుంటే మరి కన్న తల్లి పొట్ట మీద చేసు పొంది ఎప్పుడు జరుగుతున్న గర్భంలో కొడుకు బిడ్డ బయట పెడతామే. అయ్యో హర హర మహాదేవా శంభో శంకర, హర హర మహాదేవా శంభో శంకర. బాలుడు పుట్టే గడియ లోపల కాయడి చెట్లన్నీ మళ్ళా కాతలు పట్టేనమ్మ, పూయల చెట్లన్నీ పూతలు పట్టేను, కలిగిరి చెట్లన్నీ మళ్ళా కాయలు పట్టేనమ్మ, వరి కొలగిరి చెట్లన్నీ పూల పట్టేను, తల్లిన వసతులు ఏర్పడి చేసేను, వీర పువ్వుల తల్లి బొట్టు పెట్టేనా, ఎడమ ప్రాణము తల్లి పెట్టుకుదాన్ని నేను, కుడి ప్రాణము తల్లి నావికి నేను, బట్టల బాలాలు బయట పడ్డారు, వాయమ్మో బట్టల బాలుడు బయట పడ్డారా, నలుగురి మీద తల్లి ముట్టలు నేను.
ఎవరల్లా మళ్ళా కళ్ళ చూసేనా ఆ పార్వతమ్మ కళ్ళు చూసి కొడుకు ఎత్తుకొని ఒకసారి చేతులు చేపలు కొడుకు మురికిమయమైంది, తల్లి మీద మురికిమయమైంది. అదురుకొని తల్లి కూర్చొని ఒడిగా బాబా కట్టింది ఆ కొడుకుని.
అప్పుడు మూడు గడియల తల్లి మూడు తెలుపు కూడా మరి మాణిక్యాల దేవి ఆ తల్లి మొక్కం చూసిందవ్వా, నా గర్భాన కొడుకు పుట్టిందా బిడ్డ పుట్టిందా తల్లి,
అవును అమ్మా, నీ గర్భాన్ని చక్కని కొడుకు పుట్టిండు తల్లి.
నా కొడుకును నా చేతికి తల్లి.
అమ్మా, నీ కొడుకు నీ చేతికిచ్చేదాన్ని కాదు, నీ కొడుకు నరలోకాన పెరిగేది లేదు, నీ కొడుకు దేవలోకాన పెరిగేది ఉన్నది. దేవలోకాన పెరుగుతుంటే పార్వతమ్మ పక్కలో రావాలి, లక్ష్మీదేవి లాలు పోయాలి, సరస్వతి చదువు చెప్పాలి. 16 ఏళ్ళ వీరపుత్రుడైనాక అమ్మాని నీ బంధకాన్ని కాడికి వస్తాడు. గానాడు నీ కొడుకు అలవారు నీ కొడుకు కాదు తల్లి.
అప్పుడు ఆ తల్లి అంటే మాత్రం మాణిక్యాల అవ్వా నా గర్భాన కొడుకు పుట్టవంతను ఉన్నది కానీ సాధవంతుడు నాకు లేదా, నా గర్భానట మాత్రం కొడుకు పుట్టింది. మరి అట మాత్రం అవ్వా భూమి మీద మానవ జన్మ ఎత్తినప్పుడైనా లంగ పేరు ఒకటి ఉండాలి, దొంగ పేరు ఒకటి ఉండాలి. 16 ఏళ్ళ నాటికి నీ కొడుకు నీ దగ్గరికి వస్తాడు కానాడు పంజగడికి వస్తే నీ కొడుకు అనుకో అన్నావు. అవ్వా నా కొడుకు నేను ఎట్లా గుర్తుపడతా, నా కొడుకు పేరు పెట్టు తల్లి.
అబ్బాయి ఎంత మాట అన్నది, నీ చల్లని చేతిలో నా కొడుకు పుట్టి నీ కొడుకు పేరు పెట్టమన్నప్పుడు ఆ పార్వతమ్మ ఎంతో మురిసిపోయింది. అమ్మా, నీ కొడుకు పేరు నేను పెట్టదానే తందాను, నీ కొడుకు పేరు నేను పెట్టదానే తందాను, తల వీడు పుట్టినాడు తందాను, నీ కొడుకు పేరు సెరబందరాజన్న
తందాన
నీ కొడుకు పేరు సెరబందరాజమ్మో తందాన
తందాన
తల్లి సంబరపడతా ఉన్నదమ్మో
తల్లి సంతోషపడతా ఉన్నదమ్మో తందాన. వీడు 200 ఎలుగొక్కుతాడే తందాన.
తల్లి సంబరపడతా ఉన్నది మీరా తందాను.
తల్లి సంతోషపడతా ఉన్నదమ్మో తందాన. నీ నలుగురు భార్యలు వస్తారే తందాన. నీకు నలుగురు కోడళ్ళు వస్తారు తందాన. తల్లి ఇంకా సంబరపడతా ఉన్నదమ్మో తందాన.
సంబరపడతా ఉన్నదమ్మా తందాన. అయ్యో ఎంత సంతోషపడతా ఉన్నదమ్మా తందాన.
ఇక నలుగురు భార్యల కాడానే తందాను. నీకు 4 గంటాలు ఉన్నాయి తందాను.
సీతారా
అయ్యా తండ్రి 2 గంటలు ఉన్నాయి తందాను.
అవ్వా అన్ని మాటలు చెప్పినావు సంబరపడ్డా. నలుగురు కొడుకుల దగ్గర నలుగురు కోడళ్ళ దగ్గర 4 గండాలు, తల్లికి 2 దండి గండాలు ఉన్నావు.
దండి
అవ్వా తల్లి అన్ని మాటలు చెప్పినవని నా కొడుకు వచ్చిన ఆ 4 గండాలేంటి ఏ అమ్మా? నా కొడుకు చచ్చిపోతే నా కడుపు గండి పోతుందమ్మా. ఓ తల్లి అమ్మా,
ఏడో తల్లి.
నీ కాళ్ళు మొక్కుదే అవ్వా, కాళ్ళు మొక్కుదే అవ్వా, కడుపులోనే తల తల పెడితేనే అవ్వో. అవ్వ నీ కడుపులో కొడుకు పుట్టిన కానీ వీడు నరలోకంలో బతికే వంతు లేదు, దేవలోకంలో బతికే వంతున్నది. పార్వతమ్మ పక్కన వరవాలే, లక్ష్మీదేవి లాలవయ్యాలే, సరస్వతి చదువు చెప్పాలి అన్నావు. అన్నిగా ఆనందపడ్డా గాని నలుగురు కోడళ్ళు నలుగురు కోడళ్ళ దగ్గర గండాలన్నావు. అవ్వ నా కొడుకుల గండ నా కొడుకు గండ అంటే నా కొడుకు ఆ గండవరయ్యాలన్నాడు కానీ నా కొడుకు తత్తే నా కండ కడిపే అవ్వా దండి పోతానమ్మా. నేను కని ఏమీ లాభము, కనకేమీ లాభము, వచ్చిన గండాలురా నాకు చెప్పే అవ్వా.